JANAGALAM NEWS కి స్వాగతం. శుభోదయం గుంతకల్. గుంతకల్ మున్సిపల్ పరిధిలోని 25వ వార్డు కౌన్సిలర్ అరుణ ఆధ్వర్యంలో గుంతకల్ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణస్వామి వార్డును విజిట్ చేసి ప్రజా సమస్యలను తెలుసుకునే ప్రయత్నంలో ప్రజలు ఇలా వివరించారు. మాకు నీటి కొరత ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది, తక్షణమే ఆ సమస్యను పరిష్కరించాలని వివరించారు. వెంటనే మున్సిపల్ కమిషనర్ గారిని కల్పించి ఈ సమస్యలను పరిష్కరించాలని ఆదేశించిన గుమ్మనూరు నారాయణస్వామి గారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్, వార్డ్ ఇన్ఛార్జ్ మహానంది, సాయపురం చంద్ర, బేపార్ గౌసియా, ఉమాదేవి, హనుమంతు, అంజీ, వార్డు ప్రజలు, కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లేదు, ఇప్పుడు కొత్తగా డ్రైన్
సార్
నువ్వు అడ్డం ఉండొద్దు నా,
పెట్టేయండి.
సార్ మాకు కొద్దిగా పెద్ద ప్రాబ్లం సార్.
ఇట్లా సైడ్ ఫోటో
ఇక్కడ కాలువలు శాంక్షన్ కూడా వేయలేదు పోయిన ప్రభుత్వం.
ఇది కాడదా.
మీరైనా ఈసారి తప్పకుండా వేయాలి సార్.
వేయిస్తాం, ఎప్పుడు వేపిస్తాం? రండి మీరందరూ కాలు వేస్తారు, మీరు సహకరించాలా?
మేమైతే చాలా బాధపడుతున్నాం సార్. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, మేము ఆలూరుని సార్.
మెట్లు ఏమైనా కొట్టుకునేవి ఉంటాయి కాదు?
నేను జిఎంఎస్ బస్ కండక్టర్ సార్, మా సతసాబ్ కొడుకు సార్.
అవునా? ఓకే ఓకే,
నేను మీ బాగా క్లోజే సార్, ఆలూరు బాగా క్లోజ్ సార్. నేను మాజీ ఎంప్లాయీ సార్, రిటైర్డ్ పాలిటెక్నిక్.
రైట్, చేపిస్తాం, డ్రైన్ చేపిస్తాం రా రెండు సైడ్లు.
నాకు పెద్ద ప్రాబ్లం.
ఎవరు
చిన్న బకరాలు అయితే
ఇట్లా దాంట్లో ఉన్నాడు కదా.
వేసుకున్నా కానీ నీళ్ళు అందవు అనమాట.
పైప్ లైన్ పోయింది, కానీ అక్కడ నుంచి ఫ్లోటింగ్ ఇటుకు వచ్చే లోపల నీళ్లు చాలా స్లో అయిపోతాయి.
వాటర్ రావడం లేదంట. కొత్త లైనే దాన్ని తీసి కొత్త లైన్ ఆయన.
కొత్త లైన్ కాకపోయినా మామ ఆడ ఒకటి లింక్ రోడ్డు ఉంది. యాక్చువల్ దాంట్లో ఇల్లు కట్టుకున్నారు. దాంట్లో దోపిగాడికి వాటర్ పోతుంది పైప్ లైన్.
వాటర్ లేదా?
కాలువగడ్డ కాలువ పారుతుంది, రైల్వే వాళ్ళది ల్యాండ్ అది. అంటే మనం డైవర్ట్ చేయాలన్నా మధ్యలో ప్లాట్ వస్తుంది సార్.
అటుకే ఇది రోడ్డు లేదా? రోడ్డు పక్కన తీసిపోయక లేదా?
ఆహా, లేదు లేదు సార్, ఇక్కడికే ఎండ్.
లేదా ఇటుక లాస్ట్.
ఇది డిస్పోజల్ ప్రాబ్లం.
మరి ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ పోతాయి?
అట్లే ఇంకా దొబ్బుతున్నారు, ఆడికి పోతే ఎక్కడికి వస్తుంది?
అంటే కచ్చా కాలువ మాదిరిగా మేము చేయించి ఊరికే ఫ్లో పోయేటట్టు చేసాం
కచ్చా కాలు చేసినారా? మనం మనది ఏందో మన బార్డర్ చేసుకునేది అది అయినాక వాళ్ళు ఏమైతే చూద్దాం, అంతే కదా. మనం ఇక్కడనే తప్పించుకునేది, తర్వాత వాళ్ళు ఏం చేస్తారు చేయనమ్మా. ఇది ఈ నీళ్ళంతా పోయేది అక్కడే కదా పోయేది.
అట్లే వెళ్దాం, అట్లే.
ఆ కిందకి జాయిన్ చేస్తే వెనకాలకి వెళ్ళి
అదే మనం మరి దీన్ని డ్రైన్కి పెట్టేసాము దీన్ని డ్రైన్.
ఒక నిమిషం పంపిస్తున్నాను. హనుమంత్ అన్నది అది కానీ ఇల్లు మామ.
అవునా?
ఓన్లీ దీనికి అటాచ్ ఇక్కడ దాకా డెడ్ ఎండ్, మళ్ళీ ఇంకో దగ్గర రోడ్డు.
రోడ్డు ఉందా?
ఆడ
డ్రైన్ పెట్టినారా? ఉందమ్మా.
టెండర్కి అయితే రాలేదు మామ, ఎస్టిమేషన్కి అయితే అది ఇంత పెట్టేసినాము ఆ పక్క.
మరి ఇప్పుడు సీసీ రోడ్ అని డ్రైన్ పెట్టానమ్మా. ఆ ఎస్టిమేట్ కూడా దీన్ని కూడా దాంట్లోకి చేయండి అన్న. ఇది కొద్దిగా ఉంది కదా, సీసీ రోడ్ అని డ్రైన్ పెట్టాడండి ఒకేసారి అవుతుంది కదా.
ఇది ఆల్రెడీ టెండర్ అయిపోయింది,
ఇది టెండర్ అయిపోయిందా?
లేదా
అయిపోయింది అయిపోయింది.
రోడ్ టెండర్ అయింది, డ్రైన్ కాలే.
డ్రైన్
డ్రైన్ పెట్టాను, డ్రైన్
దాంట్లో ఎస్టిమేట్ చూడండి.
దాని ఎస్టిమేట్ వేరే.
నేనే పెట్టించాను.
ఇప్పుడు ఎట్లా రోడ్ వేసేటప్పుడు దాన్ని కూడా డ్రైన్ పెట్టుకుంటే చిన్నగా. ఇది అది డిస్పోజల్, ఇది దీన్ని కూడా ఇట్లా కలిపేస్తారు అంతే కదా.
రోడ్ పెట్టేసి 1 lakh పెట్టి పెట్టేసి.
ఇట్లే పోదాం.
చేపిస్తాము.
వాన వస్తే ఇది ఇంత వాగుతాయి నీళ్ళు నడిచేకే దారి.
అంటే దీన్ని హైట్ చేసుకోవాలా, మట్టేసి ఆ లెవెల్ ఆ హైట్ చేసుకోవాలా, గ్రావెల్ వేసి
ఇక్కడ కొట్టుకొని వస్తున్నాయి.
బట్టి ఫిల్డింగ్ చేసుకో,
మట్టి ఫిల్డింగ్ చేసుకోవాలా. అయితే రమ్మ డ్రైన్ కూడా చేస్తాను. డ్రైన్ అన్నా చెప్తాం కదా, అది 8 ఇంచుల లైన్ ఉందా పక్క?
8 ఇంచుల లైన్ ఉంది మామ.
అక్కడి నుంచి ఇక్కడ దీని కనెక్షన్ అవుతే మన నీళ్ళు ప్రాబ్లం తీయచ్చండి.
నీళ్ళ సమస్య
లేదు, ఇది రోడ్డేనండి సార్, ఇది రోడే వాళ్ళు బంద్ చేసుకున్నారు, మనమేం పైప్ లైన్ వేసుకొచ్చేది అంతే.
దాని కింద నుంచి పైప్ లైన్ వచ్చినా వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా పర్లేదు. ఇబ్బంది ఉంటుంది సార్, మనం చెప్పాలి దాన్ని.
చెప్తాం. వాటర్ కనెక్షన్ ఏమవుతుంది, లోపల వేసుకున్నాం వాటర్ కనెక్షన్ లోపల వేసుకొచ్చేకి ఏమవుతుంది వాళ్ళు చెప్పు. ఇక్కడ ఏడు వరకు ఉందా పాయింట్? ఈడ కలపాలా తెచ్చి
ఈ వాల్వ్కి ఇచ్చేస్తే
అంతే,
దీన్ని కలిపేస్తే
అయిపోతుంది. వాటర్ అనేది సమస్య ఉంటుంది.
బట్ ఇది చిన్నదే, దగ్గరలోనే అయిపోతుంది, మీరు చూసి సుదర్శన్
చేస్తాను సార్.
మోటార్లు వేసి నీళ్ళు రావు.
సుదర్శన్ ఇది ఇక్కడి నుంచి అది ఉంది కదా గోడ కదా, గోడ కింద నుంచి ఏం అబ్జెక్షన్ ఏం లేదు, ఆ రాయి తీసి పెట్టుకుని వచ్చేది అంతే. ఇది రోడేనంట, ఇది వాళ్ళు బంద్ చేసుకున్నారు.
పర్మిషన్ అడిగి ఆటి నుంచి ఇక్కడికి ఏది అది అది
మాకు ఇక్కడ నుంచి పోయేకి ఇబ్బంది అయిపోతుంది.
అవునులే,
మాకైతే ఇట్లా దగ్గర
చూస్తాం మనం ఇప్పుడు దాన్నే చేస్తాం. ఇంకా అది ఉండే సందులోనే పోల్సిందే.
అంతే అంతే.
టూ వీలర్ పోతే పోతా, టూ వీలర్ కదా. రైట్ రైట్, మీరు ఎట్లా కరెక్ట్ వస్తుంది? రైట్ రోడే అప్పటికి వాళ్ళు ఇంకా దాన్ని బంద్ చేసుకున్నారు. ఇది కొట్టించేసి చెప్పినాను, ఏమి చెప్పినాను. ఇంకా అక్కడి నుంచి ఒక 8 ఇంచుల వాటర్ కనెక్షన్ పోయింది. ఈ ఏరియాకి ప్రాబ్లం ఉంది. అక్కడి నుంచి పైప్ వేసుకొచ్చి దీనికి ఆ దాంట్లో వర్క్ కాకుండా ఇది ఎమర్జెన్సీ కింద పెట్టారు.
ఇప్పుడు 10 గంటలకు మళ్ళీ ఏసీ ఉంది.
సత్తార్ సార్ పంపించేసి పైప్ లైన్ది చెప్పు. అది మరి చెడ్డోళ్ళు లిస్ట్ ఇస్తావా చెడ్డోళ్ళ పేర్లు, చెడ్డోళ్ళ పేర్లు చెప్ప, మంచోళ్ళు చేద్దాం
మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. సార్? అంటే సార్, అంటే వేరే
కాదు, ఎందుకంటే అందరు డిస్టర్బ్ అయ్యేది బాగా. వాళ్ళ పైన కొద్దిగా ఉంటే తెలుకోకుండా అయ్యండి, వాళ్ళపైన మాత్రం అబ్జర్వేషన్ ఉంటుంది.
కరెక్టే సార్.
ఇప్పుడు వాళ్ళని కూడా భయం లోపలేరు, అబ్జర్వేషన్ ఉంటారు. డిపార్ట్మెంట్ ఏదైనా జరిగినప్పుడు వాళ్ళ ఇంటికి మాత్రమే వస్తారు, మిగతా వాళ్ళ ఇంటికి అంతే కదా.
కరెక్టే సార్. కరెక్టే సార్.
ఇప్పుడు అందరు దాంట్లో పోయి చేయబెట్టి అందరిని పుడికేది అవసరం లేదు కదా.
కరెక్టే సార్.
వాళ్ళపైన ఎవరైతే ఐడెంటిఫై ఉంటారో వాళ్ళని మాత్రం ఫాలోఅప్ చేస్తారు.
సార్ అంటే కొంచెం మంది చదివే వాళ్ళు ఉంటారు, అంటే కొంచెం అప్పుడప్పుడు సరే సరే సార్.
అదే ఆ లిస్ట్ ఇస్తే ఆ లిస్ట్
సీక్రెట్
మంచి వాళ్ళు అందరూ వేయండి. అట్లా ఏమన్నా డౌట్ ఉన్న వాళ్ళవి వాళ్ళ లిస్ట్ ఇస్తే వాళ్ళ పైన మాత్రమే ఫోకస్ పెడతారు.
చదివే వాళ్ళు ఉన్నాం సార్.
పోతున్నాము, అడుగుతున్నాము, ఇరానీ వాళ్ళంటే తరిమి కొడుతున్నారు.
అడుగుతారు మొత్తం.
అంటే బిగ్ జాబ్ వాళ్ళు, మీరు ఇరానీ వాళ్ళు మాది కొట్టేసుకొని పోతే అంటే ఒకసారి అవకాశం ఇస్తేనే కదా సార్ ప్రూవ్ చేసుకునేది.
ఏం మీరు ఏం ఎడ్యుకేషన్ ఏమైంది అవన్నీ ఏంటి నీళ్ళ ఇప్పుడు అయిపోయింది. అక్కడి నుంచి 9 ఇంచులది ఒక కనెక్షన్ ఇస్తాం ఇక్కడ. ఇప్పుడు మాట్లాడినాం, చూపించాం. లేదమ్మా, ఆడ 8 ఇంచుల పైప్ ఉంది కదా, అక్కడి నుంచి ఆ లైన్ అక్కడ తీసుకో కనెక్షన్ ఇస్తాం. క్లియర్ అవుతుందమ్మా.
ఉప్పు నీళ్ళు ట్యాంకీ కూడా లేదు ఎక్కడ. నీళ్ళకి చాలా ఇబ్బంది అయింది సార్.
ఉప్పు నీళ్ళు అదే కదా, అదే ఏమ్మా
చెప్తూనే ఉంటాడు.
అక్కడ రోడ్డు కట్ అయింది కదా, ఆ రోడ్డు నుంచి ఒక 8 ఇంచులు ఆ సైడ్ పోయింది కదా, దాన్ని తీసుకొచ్చి పాయింట్ కలుపుతాం.
పైప్ లైన్ మార్చండి సార్.
ఏం లేదు, ఆ నీళ్ళు కలిపేస్తే
మంది వచ్చిన మా ప్రాబ్లం అట్లే ఆగిపోయింది సార్. అది ఇప్పుడు చేయండి.
ఇప్పుడు చేస్తాము,
మా క్యాస్ట్ అని నమ్ముకున్నాం మేము అంతే. ఇంకా
ఇదంతా అదే ప్రాబ్లం తెచ్చి ఆ కనెక్షన్ ఇచ్చేస్తే అయిపోయింది.
మా క్యాస్ట్ అని మేమన్నా గర్వపడతాం. ఇంకా
మీ కౌన్సిలర్ యాక్టివ్ ఉన్నారు కదమ్మా వాళ్ళు కాదమ్మా, ఇప్పుడు వాళ్ళకి చేసే అవకాశం వచ్చింది. ఇన్ని రోజులు వాళ్ళకు ఉండలేదు కదా,
కింద పైన పైన కింద అంత మంది
మరి వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు దాంట్లో చేస్తారు. రైట్.
అయిపోతుంది చెప్పినాడు.
ఇంకేం మీరేం తిరిగేది లేదు, మేమే చేస్తాం వచ్చి.
మీరే చేయాలి ఇంకా.
రైట్ అమ్మా.
ఏం లేదు.
ఇంకోటి మీ సమస్య ఇంకోటి చెప్పినారా?
అది చెప్పినారులే,
మాట్లాడు.
మొన్న కూడా ఇదంతా
అవునా? రా పాయింట్ అదే నువ్వేనా? వీళ్ళు పెన్షన్ అంటే ఏమి వీళ్ళది ఎట్లా చూసినావా?
వస్తే తెలుస్తుంది సార్, ఇంకా ఏం రాలేదు. పెన్షన్ స్టార్ట్ అయితే
ఎలిజిబుల్ అవుతారా వీళ్ళు? అవునా? పెట్టేయండి మరి, రాసుకోండి. ఇవి ఎన్ని ఉండే వాళ్ళు. నేనేం చెప్తానంటే వీళ్ళు అన్నీ నువ్వు రాసుకొని పెట్టుకుని ఉంటే అది ఆ టైం వచ్చినప్పుడు నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు వస్తారు, లేకపోతే నువ్వు మర్చిపోతావా? మళ్ళీ 6 నెలలకు వస్తారు తిరుగుతారా? పెండింగ్ వన్ రాసుకున్నాడు. రైట్ అమ్మా, ఉండు, పెండింగ్ రాసుకో. పేర్లేను.
అన్న నాది 4 ఏళ్ళైంది పెళ్ళి అయ్యి, రేషన్ కార్డు లేదు, ఇది స్థలం రాలేదు, గ్యాస్ కూడా లేదు నాకు.
రేషన్
పాస్బుక్ ఉంది. ఏమంటే రేషన్ కార్డు లేదు,
ration card.
Ration card వస్తేనే అన్ని వస్తాయి.
ఆప్షన్ అది రేషన్ కార్డు ఆప్షన్ లేదు కదా?
లేదు, జనవరి
లేదు. రాసుకున్నారా?
దా, నువ్వు ఈఎంకి రేషన్ కార్డు లేదంట, ఒక రాసి పెట్టుకో. అది అవకాశం మనం టైం ఇచ్చినప్పుడు అది దాంట్లో కావాలని పెట్టుకోవచ్చు. రేషన్ కార్డు రాసి అంటే వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టుకోమ్మా.
నాకు స్థలం లేదు, గ్యాస్ లేదు నాకు.
స్థలం లేదు.
స్థలం కానీ లేదు, గ్యాస్ కానీ లేదు నాకు.
పింఛన్ వస్తుంది, రేషన్ కార్డు ఉంది, గ్యాస్ లేదు, స్థలం
గ్యాస్ లేదు నాకు.
రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉండాలి.
ఉండదా? ఇప్పుడు గ్యాస్కి ఏం
గ్యాస్ తీసుకోవచ్చు వాళ్ళు అప్లై చేసుకుంటే.
చేసుకోవచ్చు, వస్తుంది.
ఫ్రీ సిలిండర్లు అయితే లేదు మనకు. అంటే కొత్త కనెక్షన్ ఫ్రీ.
నంది అది తీసుకోరు.
సర్లే, నేను మాట్లాడతాను.
ఆ? అది చేపిస్తాను, చేపిస్తాను, నేను చేపిస్తాను కదా. నేను చేపిస్తాను, నేను చేపిస్తాను.
ఇంకేమై పెట్టేది?